ఎంతసేపు నిలబడతారు? అయిపోవాలి మన దాని.
అందరికీ నమస్కారం. నేను మీ చిన్న జహాంగీర్, జమాల్పూర్ జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు సలహాదారుని.
జయ బలో పరశువేదీశ్వర
ఇప్పుడు మనం ఈ గుడికి సంబంధించింది, ఈ శివలింగానికి సంబంధించినటువంటి విషయాన్ని మనతో పూజారి గారు మాట్లాడతారు.
స్వాముల వారికి జయ.
ఇక్కడ
నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర సాంబ శివ సదాశివ హర.
కొంచెం ఇట్లా వండి.
అంతే, ఆయన మీద కూర్చోకుంటే ఇంతే ఇంతే క్లాస్లో ఉంటాం.
ఇక్కడ చూడండి.
జయ బలో పరశువేదీశ్వర స్వాముల వారికి జయ.
అయ్యగారు, మీ పేరు చెప్పండి.
నా పేరు ఏ రంగాచారి. మా సొంత గ్రామము హన్వాడ, మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ, హన్వాడ మండలం. నేను ఇక్కడ సర్వీస్ చేయబట్టి ఒక 4 సంవత్సరాలు అవుతుంది.
ఓకే.
మరి ఇంతకుముందు గతంలో హైదరాబాద్ మహానగరంలో దిల్సుఖ్నగర్ సాయిబాబా గుడిలో ఒక 26 సంవత్సరాలు పనిచేసిన. ఆ సాయిబాబానే నన్ను ఇక్కడ పంపించాడు శివుని దగ్గరికి. ఎదురుగా ఉన్నది దుందుబి నది. కొన్ని లక్షల సంవత్సరాల క్రితం నలమహారాజు అనే చక్రవర్తి యుద్ధం చేసి ఓడిపోయి సేద తీర్చుకోవడానికి, అనగా విశ్రాంతి తీసుకోవడానికి ప్రాంతానికి ఇచ్చేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నలమహారాజు దుందుబి నదిలో చేపలు వేటాడి వారి భార్యకు శ్రీమతి నలదమయంతి గారికి ఇవ్వడం జరిగింది. ఆమె చేప ముక్కలు కట్ చేసి ఒక పెద్ద రాగి అంటలో వండుతుంది. ఎంతసేపు ఉడుకుతలేవు. నలమహారాజు ఒక చిన్న రాగి సర్వ తీసుకొని వెళ్ళి ఆ దుందుబి నదిలో నీళ్లు తెచ్చి రాగి అంటలు పోసి భార్యాభర్తలు బాగా మంట పెట్టి ఉడికే క్రమంలో ఆ చేప ముక్కలు రివ్వున ఆకాశం అంత ఎత్తు ఎగిరి దుందుబి నదిలో పడి సజీవమై మళ్ళీ అంబరం అంటే ఆకాశానికి ఎగిరిపోయింది. కాబట్టి మీనము అంటే చేప, అంబరం అంటే ఆకాశం. కాబట్టి క్షేత్రానికి ఏం పేరు?
మీ నంబర్
మీనాంబరం అని స్థలపదం. తర్వాత ఈ గుడి కడీలు, చుట్టూ మంటపాలు, ఈ యొక్క స్తంభాలు ఇవన్నీ నిర్మించి రాష్ట్రకూటులు 1800 సంవత్సరాలైంది. పరశురాముడు ఈ లింగం స్థాపించి ఇప్పటికీ స్వయంభూ
పట్టుకో పట్టుకో పట్టుకో.
దాదాపు 43 లక్షల సంవత్సరాలైంది. అది పురాతనమైన శైవక్షేత్రం. శివుడు అంటే కదిలే వస్తువ చైతన్యం అని అర్థం. శవం అంటే పీనిక. మానవుల మనం శివం నుంచి శవం పోయే లోపల మనం కూడా సోను సూదులాక రజనీకాంత్ మాదిరిగా ఆధ్యాత్మికంగా దాన ధర్మాలు చేయాలి. మరి సత్యహరిచంద్రులాక, రామునిలాక, 33 కోట్ల దేవతల్లాక, స్వాతంత్ర సమరయోధుల్లాక, రామకృష్ణ పరమహంసలాక, వివేకానంద స్వాములాక, రమణ మహర్షిలాక, మరి ఈ విధంగా మరి ఎంతోమంది మహానుభావులు ఉన్నారు. వాళ్ళను ఆదర్శంగా తీసుకొని ఆధ్యాత్మిక, ఆదిదైవిక, మరి ఆది భౌతిక సనాతన ధర్మాలను కలిగి ఉండి, ధర్మం అనేది అగ్ని లాంటిది, పాపం అనేది బొట్టు లాంటిది. పరశురాముడు మరి అనేక ఎన్నో కోట్ల మందిని సంహరించి ఆ పాప ప్రక్షాళన గురించి తమిళనాడులో కొన్ని లింగాలు, ఆంధ్రలో ఒక 2-3 లింగాలు, మరి ఇక్కడ మన తెలంగాణ ప్రాంతంలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో నల్గొండ చెరువుగట్టులో ప్రతిష్ఠించి అక్కడి నుంచి సరాసరి మీనాంబరం నదీ ప్రాంత తీరాన ఈ పరశవేదీశ్వర స్వామి స్థాపించిన శివలింగం కాబట్టి పరశవేదీశ్వర స్వామి అని ఈ యొక్క దేవాలయం పేరు. పరశవేది అంటే భిన్న భాషలు, భిన్న ప్రజలు, భిన్న నైసర్గిక స్వరూపం, రకరకాల మనస్తత్వాలతో ప్రజలు ఇక్కడ వస్తుంటారు. ఇక్కడ మరి స్వామిని ప్రతిష్ఠించి మరి 43 లక్షల సంవత్సరాలైంది. స్పర్శ అంటే తాకడం. వెనకటికి యాదవ స్త్రీలు ఇనుప బిందెలు తెచ్చి స్వామికి అభిషేకించి, అర్చించి, ఆరాధించి, సేవించిన తర్వాత పోతూ పోతూ ఆ ఇనుప బిందెలు స్వామికి స్పర్శిస్తే మరి అవి బంగారు బిందెలుగా మారి. స్పర్శ అనేది వికృతి, మరి ప్రకృతి, మరి పరుష అనేది వికృతి. అంటే ఆ స్పర్శ స్పర్శమై పరుష పరుషగా మారింది. ఇక్కడ అప్పటి నుంచి పరశవేదీశ్వర స్వామిగా మారింది. ఇప్పుడు ఎంతోమంది మరి తెలంగాణ రాష్ట్రం నుంచి మహబూబ్ నగర్, షాద్నగర్, జడ్చర్ల, హైదరాబాద్ మహానగరం నుంచి కాకుండా ఇతరత్ర వివిధ ప్రాంతాల నుంచి ఎంతోమంది వస్తుంటారు. కొంతమంది సంతానం కాని వాళ్ళు కానీ, మరి విదేశీయాన ప్రయాణాలు కానీ, లేక ఎన్నో సమస్యలు ఇక్కడికి వచ్చి అభిషేకం చేసిన తర్వాత వాళ్లకు మొక్కులు తీరిన తర్వాత మరి ప్రతినిత్యము ఉదయం 6 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు నిత్యాభిషేకం ఉంటుంది. శివరాత్రి రోజు 1,50,000 మంది వస్తారు. ప్రతి అమావాస్యకు మాస శివరాత్రి నాడు పల్లకి సేవ కార్యక్రమం ఉంటుంది. ప్రతి సోమవారం సాయంత్రం రుద్రాభిషేకము, అలంకరణ, అన్నదానము, ప్రతి సోమవారం రాత్రంతా భజన ఉంటుంది. ఈ మారుమూల గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ భజన కార్యక్రమాల్లో పాల్గొని ఇక్కడ జాగర రూపులై నిద్రించి మరి స్వామి అనుభూతులు పొంది ఎంతోమంది వెళ్తుంటారు. జై బోలో పరశవేది.